హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఈ యొక్క డిఏకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు ఊరట కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం 2024 జనవరి 1 నుండి చెల్లించవలసినటువంటి కరువు భత్యం డిఏను విడతను మంజూరు చేస్తూ అధికారికంగా ఉత్తర్వులు అయితే జారీ చేయనుందండి. ఈ పెంపుదల ద్వారా ఉద్యోగుల నెలవారీ జీతాలు భారీగా పెరగనున్నాయి. ఈ వీడియోలో పెరిగిన డిఏ ఎంత శాతం, దానిని ఏ విధంగా లెక్కిస్తారు మరియు వివిధ బేసిక్ పే స్లాబుల్లో ఉన్నటువంటి ఉద్యోగుల జీతంలో ఎంత పెరుగుదల ఉంటుందన్న ఉదాహరణతో సహా వివరంగా చూద్దాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మొత్తానికి 2024 జనవరి డిఏ 3.64% అయితే పెరగనుందండి. మొత్తానికి 33.67% ఉన్నటువంటి డిఏ 3.67% పెంపుతో 37.31%కి అయితే చేరనుంది. మొత్తానికి ఇది జనవరి 1, 2024 నుంచి అయితే వర్తించనుందండి. ఇక పెంచినటువంటి ఈ డిఏను జనవరి 1, 2024 నుండి వర్తింపజేస్తూ ఈ 1వ తేదీన అందుకునేటువంటి వేతనాలతో కలిపి నగదు, అంటే సెప్టెంబర్ నెల 1వ తేదీన అందుకునేటువంటి వేతనాలతో కలిపి నగదు రూపంలో అయితే చెల్లించే అవకాశాలు ఉన్నాయండి. ఇక దేశంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగానే ఉద్యోగుల కొనుగోలు శక్తి తగ్గకుండా ఉండేందుకు ప్రభుత్వం బేసిక్ పేపై నిర్దిష్ట శాతంలో ఇచ్చేటువంటి భత్యమే కరువు భత్యం. ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రతకు, జీవన ప్రమాణాలను కాపాడుకోవడానికి అత్యంత కీలకంగా ఉపయోగపడుతుంది. ప్రభుత్వం ఈ డిఏను సకాలంలో విడుదల చేయటం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచుతుందండి. ఇక ఈ డిఏ పెంపు వలన జీతం ఎంత పెరుగుతుందో ఎగ్జాంపుల్గా తెలుసుకుందాం. ఒక ఉద్యోగి మూల వేతనం 33,590 రూపాయలు అనుకుంటే వారికి సుమారుగా 11,310 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి పాత డిఏ. ఇప్పుడు ఈ 3.64% డిఏ పెంపుతో మొత్తానికి 12,632 రూపాయలు, అంటే సుమారుగా 1,322 రూపాయలు ఈ యొక్క బేసిక్ పైన అయితే పెరగటం జరుగుతుంది. ఉద్యోగులందరికీ కూడా సులభంగా అర్థమయ్యే విధంగా ఈ విధంగా బేసిక్ పే టేబుల్ అయితే రావటం జరిగిందండి. బేసిక్ డిఏకి సంబంధించి డిఏ టేబుల్ అయితే 19,000 బేసిక్ వచ్చే వారికి టోటల్గా 7,089 రావటం జరుగుతుంది. ఇక 21,580 రూపాయలు బేసిక్ వచ్చేవారికి 8,050 రూపాయలు. ఇక 20,920 బేసిక్ వచ్చేవారికి 7,805 రూపాయలు. 25,690 రూపాయలు బేసిక్ వచ్చేవారికి 9,595 రూపాయలు రావటం జరుగుతుంది. ఈ విధంగా మన బేసిక్ పేని బట్టి మనకు వచ్చే డిఏ అనేది ఆధారపడి ఉంటుందండి. మన బేసిక్ పే పెరిగినట్లయితే మనకు వచ్చే డిఏ కూడా పెరగటం జరుగుతుంది.
ఇక ప్రభుత్వం ఈ డిఏను నగదు రూపంలో చెల్లించాలని నిర్ణయించటం ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనాన్ని అయితే కలిగిస్తుందండి. ఇప్పటికే చాలా వరకు ట్రెజరీ కార్యాలయాల్లో ఈ నెల జీతాల బిల్లులు తయారీ పూర్తయింది. ఈ కొత్త డిఏ విలువను నిధి పోర్టల్లో కూడా అప్డేట్ చేయడంతో జీతాల బిల్లు చెల్లింపు ప్రక్రియ సజావుగా అయితే సాగుతుంది. ఇక జనవరి 2024 డిఏ చెల్లింపు అనేది ప్రభుత్వ ఉద్యోగులకు ఒక సానుకూల పరిణామం. ఇది వారి జీతంలో స్పష్టమైన పెరుగుదలను చూపిస్తుందండి. అయితే ఇంకా అనేక డిఏ విడతలు పెండింగ్లో అయితే ఉన్నాయని వాటిని కూడా ప్రభుత్వం త్వరలోనే విడుదల చేసి ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను తొలగించాలని చెప్పి ఉద్యోగ సంఘాలు కూడా కోరుతూ ఉన్నాయి. ప్రభుత్వానికి ఈ పెంపుదల ఉద్యోగులకు కొంతమేర ఊరటనిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ప్రభుత్వం మీద కూడా ఆర్థికంగా పెను భారం అయితే పడనుంది. ఏది ఏమైనా ఈ ఒక డిఏ విడుదల చేయడంతో ఉద్యోగులకి కాస్త కంటనీరు తుడిచినట్టయితే అయిందండి. ఈ 3.64%తో ముఖ్యంగా ఉద్యోగులకి కొంత ఊరటైతే లభిస్తుంది. త్వరలోనే ఐఆర్ ప్రకటన, పిఆర్సీకి కమిషన్ నియమించడం కూడా జరుగుతుందండి. ఏది ఏమైనా ఇప్పుడు ఈ ఉద్యోగులకు ఆర్థిక ఉపశమనం లభించడం గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.